యా స్పిరిట్ మనం పోస్టర్ అనేది లాంచ్ చేయడం జరిగింది. స్పిరిట్ పోస్టర్ లాంచ్ చేసిన తర్వాత ఫస్ట్ ఆఫ్ ఆల్ మాట్లాడాల్సింది డైరెక్టర్ సందీప్ రెడ్డి వంగ గారి గురించి అండి. సందీప్ రెడ్డి వంగ గారు ఒక్కొక్క సినిమా ఒకదానికి మించి ఒకటి తీస్తున్నాడు. అర్జున్ రెడ్డి ఒక ప్రయోగం, ఒక ఎక్స్పెరిమెంట్ అనుకుంటే అది హిట్ కొట్టేసి దానికి మించినటువంటి యానిమల్ ఇచ్చేసినాడు. ఇప్పుడు అర్జున్ రెడ్డి ప్లస్ యానిమల్ కలిపి వైల్డ్ ఉండబోతుంది స్పిరిట్. ప్రభాస్ గారికి ఉన్న క్రేజ్ అంతా ఇంత కాదు. మన తెలుగు ఫిల్మ్ ఇండస్ట్రీలో కానివ్వండి, బాహుబలి తర్వాత అన్ని పాన్ ఇండియా లెవెల్లో ప్రతి ఒక్కరు ప్రతి ఒక్క ఫిల్మ్ ఇండస్ట్రీలో ప్రభాస్ గారికి ఒక ఒక గుర్తింపు అనేది ఉంది. సో ఇప్పుడు సందీప్ రెడ్డి వంగ గారి చేతుల్లో పడ్డాడండి. ఆయన ఉన్నటువంటి అన్ని కలగలిపి, అంటే ఆయన ఒక యాక్షన్ కానివ్వండి, స్టైల్ కానివ్వండి, ఒక బోల్డ్నెస్ కానివ్వండి, ఉన్నది ఉన్నట్టుగా చూపించేటువంటి డైరెక్టర్ ఎవరైనా ఉన్నారు అని అంటే సందీప్ రెడ్డి వంగ గారు. ఎందుకు చెప్తున్నానంటే ఏ ఒక్క కొత్త డైరెక్టర్ కూడా ఆ విధంగా ఏ ఎక్స్పెరిమెంట్ చేయలేదు. సూపర్ అసలు. ఆయన ఒక తెలుగు ఇండస్ట్రీ నుంచి వెళ్ళి, అది కూడా ఒక మార్ ఒక వరంగల్ డిస్ట్రిక్ట్ నుంచి ఉన్నటువంటి డైరెక్టరు, ఆయనకు తెలీదు ఎట్లా తీస్తే ఏ విధంగా వెళ్తుంది పబ్లిక్లోకి తెలీదు. ఒక ఎక్స్పెరిమెంట్ వదిలినాడు, కానీ జనాలు మొత్తం దానికి అట్రాక్ట్ అయిపోయినారు. వేరే లెవెల్ అది. ఇప్పుడు స్పిరిట్కి వచ్చేవరకు ఖచ్చితంగా ప్రభాస్ గారితో ఈ సినిమా హిట్, భారీ హిట్ కొడతాడండి. ఆ ఏజ్లో ఇంకొకటి జనాలందరూ అడుగుతున్న క్వశ్చన్ ఏంటంటే, ఈ ఏజ్లో ప్రభాస్ గారికి అవసరమా ఏంటి? అవసరమా అనేది ఏజ్తో సంబంధం లేదండి. ఏజ్దేముంది, ఆయన నలభై ఉన్నది ఇరవై చూపించవచ్చు. ఒక డైరెక్టర్ తలుచుకుంటే ఎట్లా ఉన్నావు అన్న ఏ విధంగా చేసే చేసేటువంటి కెపాసిటీ ఉంది డైరెక్టర్ మాత్రమే. అందుకే డైరెక్టర్ అంటారు. ముసలి వాళ్ళని యంగ్గా చేయొచ్చు, యంగ్ వాళ్ళని ముసలి వాళ్ళగా చేయొచ్చు. అట్లాంటివి మోల్డ్ చేస్తాడు. ఏ ఎటువంటిదైనా సరే, ఏ విధంగా ఉన్నా రాయినైనా సరే దాన్ని శిల్పంగా మార్చేది ఎవరైనా ఉన్నారు అంటే డైరెక్టర్ మాత్రమే. అలాంటి డైరెక్టర్ ఎవరైనా ఉన్నారు ఇప్పుడు అంటే సందీప్ రెడ్డి వంగ గారు. ఎందుకంటే ఎక్స్పెరిమెంట్స్ ఆయన చేసేది ఏదో ఆల్రెడీ ఉన్న స్టోరీయో ఉన్న కంటెంటో కాదు, జనాలకి జనాలలో జరుగుతున్నది ఒక బోల్డ్గా చూపిస్తున్నాడు, వేరే లెవెల్గా తీస్తున్నాడు. సో ప్రభాస్ గారు ఈ సినిమాకి హండ్రెడ్ పర్సెంట్ ఆయన సూటబుల్ అయ్యేటువంటి క్యాండిడేట్. ఎందుకంటే ఆయనని ప్రతి ఒక్క అమ్మాయి ప్రభాస్ గారిని ఒక హస్బెండ్ మెటీరియల్ అనుకుంటుంది, సో ఒక లవర్ బాయ్ అనుకుంటుంది, అన్నీ కలిసినటువంటి పర్సన్ ఆయన. సో ఏ సినిమా తీసినా హైలైట్ అండి. ఆయన కింగ్గా తీయనివ్వండి, ఒక సిగరెట్ పట్టుకొని స్మోక్ చేయనివ్వండి, అదొక క్యారెట్ రాఘవేంద్రలో క్యారెట్ నమిలినట్టుగా నమిలి పారేస్తాడు అన్ని. ఇంకొకటి ఏంటంటే స్మోక్ గురించి వచ్చింది కాబట్టి మాట్లాడుతున్నాను. పోస్టర్లో మనకి AI పోస్టర్ అంటున్నారు. అది AI పోస్టర్ ఏ విధంగా అనిపిస్తుంది మీకు? నాకు అర్థం కావట్లా. సరే, AI పోస్టర్ వదిలినడు అనుకుందాము, అది మీరు ఒకవేళ దాన్ని ప్రూవ్ చేయగలరా?
చాలా బాగుంది లుక్ అయితే, చాలా బాగుంది అసలు. అంటే నేను అంత ఎక్స్పెక్ట్ చేయలేదు లుక్స్ అయితే మాత్రం. ఎందుకంటే మన ప్రభాస్ గారి నుంచి ఈ మధ్య కాలంలో చూసినట్లయితే మాత్రం ఒక ఫన్ అనేది మారుతి గారు తీసే సినిమాని కూడా నేను ఎక్స్పెక్ట్ చేయలేదు, అంత కామెడీ చేస్తారు లేకపోతే అంత బాగా ఉంటారని చెప్పేసి లుక్స్ కానీ అవన్నీ. బట్ మారుతి గారు ఆల్రెడీ ట్రెండ్ సృష్టిస్తున్నాడు అనమాట ప్రభాస్ గారి విషయంలో. దీన్ని మించి సందీప్ వంగారెడ్డి గారు మాత్రం ఇంకో మెట్టెక్కేశారని చెప్పొచ్చు అనమాట. చాలా బాగుందండి నిజంగా. అండ్ that యానిమల్ మూవీలో సెకండ్ హీరోయిన్ ఉంది కదా, తను తీసుకొని వచ్చారు. అమ్మాయి నిజంగా చాలా బాగా అనిపించింది అక్కడ. కాకపోతే రోల్ అలా పెట్టడం వల్ల కొంచెం నెగిటివ్ అనేది మాకు పడింది. కానీ ఈ సినిమాలో మెయిన్ రోల్ ఇచ్చి ఉంటారని అనుకుంటున్నాను కొంచెం. సో ఆ అమ్మాయి కూడా చాలా బాగా చేస్తుంది కాబట్టి ఆ అమ్మాయి కూడా ఆల్ the best. And ఇంకా ప్రభాస్ గారి గురించి చెప్పాలంటే మాటలు లేవండి. ఎందుకంటే ఆయన స్థాయిని మనం దేంతో పోల్చలేము, ఆ లెవెల్లో ఉంటారు ఆయన. ఎందుకంటే అంత మంచి వ్యక్తి. మన ప్రీ రిలీజ్ ఈవెంట్లో చూసినప్పుడు కూడా వేరే లెవెల్, అర్థమవుతుందా? సో అట్లా
ఇప్పుడు యానిమల్, కబీర్ సింగ్ వీటన్నిటికంటే కూడా అర్జున్ అర్జున్ రెడ్డి గారి కంటే కూడా ఈ దీనికి ఎక్కువ సోషల్ మీడియాలో ఎక్కువ వైరల్ అవుతుంది.
ఎందుకంటే ప్రభాస్ గారు కాబట్టి. ఎస్, మన పాన్ ఇండియా స్టార్ అనేది పక్కన పెడితే నేను చెప్పండి, పాన్ ఇండియా కంటే ఎక్కువ మనకి ప్రభాస్ గారు, మీ అందరికి తెలిసిన ఆ విషయం అది. అలాంటిది ఆయన లుక్స్ మీద అక్కడ మనకి చూపించే పోస్టర్లో ఎంత టఫ్గా ఉన్నాయో మీకు తెలుసు లుక్స్ అనేవి. ఆయన ఆ లెవెల్లో కష్టపడ్డాడు అనేది ఆ లుక్స్లో తెలిసిపోతుంది కాబట్టి సో నిజంగా మేమందరూ వెయిట్ చేస్తున్నాం. ఎస్,
ఫస్ట్ ఈ సినిమాకి దీపికా పడుకొని హీరోయిన్ అనుకున్నారు, కానీ కొన్ని కారణాల వల్ల తృప్తి డిమ్రీ తీసుకున్నారు.
అంటే దీపికా పడుకునే గారు కొంచెం ఎక్కువ అడుగుతున్నారండి, కొంచెం ఎక్కువ అడుగుతున్నారు.
అంటే ఛాన్స్ మిస్ అయినట్టు అనుకోవాలా?
అంటే మన తగ్గట్టు చేస్తే బాగుంటుందని మా ఫీలింగ్. ఇప్పుడు కోట్లు కోట్లు వాళ్ళే తీసేసుకుంటున్నారంటే కష్టం కదా అన్నీ.
దీపికా పడుకొని చెప్పేది ఏంటంటే ఎయిట్ అవర్స్ వర్కింగ్ అవర్స్ ఉండాలి, అందుకనే తప్పుకున్నా అని చెప్పి.
మరి కష్టపడాలి, సినిమా అంటే కష్టపడాలి కదా, అందుకే కదా సినిమా అంటారు దాన్ని. ఇప్పుడు దానికి తగ్గట్టు రెమ్యునరేషన్ ఉంటుంది కదా మరి వాళ్ళకి.
ఈ లుక్ చూసిన తర్వాత దీపికా పడుకునే ఛాన్స్ మిస్ అయినట్టు అనుకో.
అట్లా ఏం అనుకోదులేండి, ఆమెకు వచ్చే ఛాన్స్ ఆమెకు వస్తాయండి, అట్లా ఏం లేదండి. ఏ సినిమా ఛాన్స్లు ఆ సినిమాలు అంతే.
పోస్టర్ AI పోస్టర్ అని అంటున్నారు, దాని మీద మీ
చచ్చా అస్సలు అది రియల్ పిక్. ఈ ఇప్పుడు ఏమైపోయిందండి, ఇది దరిద్రం ఏంటంటే మనకున్న దరిద్రము నిజానికి నిజానికి అబద్ధానికి తేడా తెలియకుండా పోతుంది ఏఐ వల్ల, అర్థమవుతుందా? కానీ నిజం చెప్పాలంటే అది రియల్ పిక్, అర్థమవుతుంది. ఏఐలు పెట్టుకొని తీయాల్సిన అవసరం ప్రభాస్ గారికి లేదు, సందీప్ వంగారెడ్డి గారికి అస్సలు లేదు.
అసలు ఆ పోస్టర్ చూసినాక అసలు నాకు మైండ్ బ్లోయింగ్ అనిపించింది. అసలు ప్రభాస్ గారేనా అనిపించింది నాకు ఫస్ట్ ఆఫ్ ఆల్. ఆ దెబ్బలో ఆ బ్యాండేజీలు కట్టుకొని ఆ సిగరెట్ ఒక హీరోయిన్ అంటే ఎనిమల్ సినిమా హీరోయిన్ ఆ సిగరెట్ ముట్టిస్తున్నప్పుడు అతను మందు గ్లాస్ పట్టుకొని ఇట్లా అన్నప్పుడు ఆ అసలు మైండ్ బ్లోయింగ్. అసలు అసలు నాకు చెప్పాలంటే ఫస్ట్ ఆఫ్ ఆల్ మాటలు రావట్లేదు. నిజంగా ప్రభాస్ గారు లుకింగ్ ఒక హై లెవెల్లో ఉంది. ఒకప్పుడు యానిమల్ సినిమాలో ఉన్న ఒక సాంగ్లో ఉన్న మన హీరోయిన్ ఎలా ఉందో ఇప్పుడు ప్రభాస్ గారు కాంబినేషన్లో మాత్రం ఒక హై రేంజ్లో ఉండబోతుంది. అసలు చెప్తున్నా కదా, యానిమల్ సినిమా ఎలా ఉంటుందో దానికి మించి ఉండబోతుంది మన ప్రభాస్ గారు కాంబినేషన్లో SpiritMovie. సందీప్ గారు మీరు హండ్రెడ్ పర్సెంట్ ఒక పోస్టర్ మాత్రం అయితే అదిరిపోయింది సార్. ప్రభాస్ గారిని ఈ రేంజ్లో చూపించారంటే మాకు చాలా హ్యాపీ అనిపిస్తుంది. ప్రభాస్ గారికి ఇంకా ఎదురే లేదు, తిరుగులేదు. ఇంకా
హీరోయిన్
హీరోయిన్ చాలా బాగుంటుంది. ఆ హీరోయిన్ పక్కన ప్రభాస్ గారు ఉండాలి అనుకున్నాము, మేము అనుకున్న కోరిక నెరవేరింది. వాళ్ళిద్దరు కాంబినేషన్లో మాత్రం సినిమా అదిరిపోతుంది. ఆ హీరోయిన్ ఆ హీరోయిన్ ఎలా ఉంటుంది తెలుసుగా మీకు, చూశారు కదా యానిమల్ సినిమా సాంగ్, ఆ అంత బాగుంటుంది ఆ హీరోయిన్, చాలా బాగుంటుంది మూవీ. మనం ఎక్స్పెక్ట్ చేయలేము. SpiritMovie waiting, ఇంకా ట్రైలర్ కోసం వెయిట్ చేస్తున్నాం.
ఈ పోస్టర్ వల్ల రాజాసాబ్ ఏమన్నా ప్లస్ అవుతుంది?
రాజాసాబ్కి హండ్రెడ్ పర్సెంట్ ప్లస్ అవుతుందండి. రాజాసాబ్ లుకింగ్ వేరే ఉంది, దీని లుకింగ్ వేరే ఉంది. రాజాసాబ్ అసలు ఈ పోస్టర్ చూసినాక రాజాసాబ్ అనే ఉంది అనే మర్చిపోయాము, ఆ మైండ్కి వెళ్ళిపోయాము. అసలు నిజంగా చెప్తున్నా, ప్రతి ఒక్కరి దగ్గర ఉంటుంది లుకింగ్. అసలు చాలా బాగుంది అసలు లుకింగ్. నేను అలా నేను సేవ్ కూడా చేసి పెట్టుకున్నాను పోస్టరు. అసలు నాకు రాజాసాబు రాజాసాబు మూవీ మూవీ కాదండి, నాకు స్పిరిట్ మూవీ పోస్టరే చాలా బాగా అనిపించింది నాకు. చూడండి ఎంత బాగుంది అసలు పోస్టరు. చూడండి ఎంత నేను ఆ లుకింగ్ పక్కన హీరోయిన్ ఆ సిగరెట్ తాగుతున్నప్పుడు అక్కడ చూడండి, అబ్బా అబ్బా ఏముంది హీరోయిన్ అసలు, అబ్బా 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 అసలు నిజంగా వీలేనా అనిపిస్తుంది నాకు. నిజంగా యానిమల్ మూవీ మ్యూజిక్ పెట్టారు, స్పిరిట్ మూవీ, అబ్బా చాలా బాగుందండి. ప్రభాస్ గారు మీ లుకింగ్ మాత్రం అదిరిపోయింది సార్. నేను మీకు ఎన్ని చెప్పినా తక్కువనే, నాకు మీకోసం ఎన్ని చెప్పినా తక్కువనే నాకైతే.
Spirit first look poster release అయింది కదా, దాని మీద చెప్పండి.
యాహ్! నైట్ రిలీజ్ అయిందండి. చూసాను. ఫస్ట్ లుక్ స్పిరిట్‌ది. సో, ఆబ్వియస్‌లీ డార్లింగ్ అని చెప్పనక్కర్లేదు. లేడీ ఫ్యాన్ బేస్ చాలా ఎక్కువ ఉంటది. తను ఏ లుక్ అయినా సరే ఇట్టే సెట్ అయిపోతది. అదే.
హీరోయిన్ ఎట్లా ఉంది?
హీరోయిన్‌యా? ఆహ్, సెట్ అయింది బ్రో. ఆహ్, ప్రభాస్ గారికైతే హీరోయిన్ సెట్ అయింది. అండ్ పోస్టర్ కొంచెం ఎందుకో నాకు 'అర్జున్ రెడ్డి', 'యానిమల్' మూవీ రెండు కలిపి ఆహ్, ఉన్నట్టు అనిపిస్తుంది. సో, మూవీ చూసినంక డిసైడ్ చేయాలని చెప్పేసి నేను అనుకుంటున్నా.
కొంతమంది ఆ పోస్టర్ ని AI పోస్టర్ అంటున్నారు, ప్రభాస్ నిజం కాదు అంటున్నారు, దానిపైన మీద
హ్మ్. అరే! ఏ అని అట్లెట్లా డిసైడ్ చేస్తారు? ఒక చిన్న పోస్టర్‌తో మూవీ డిసైడ్ చేయడం అనేది చాలా రాంగ్. మూవీ చూసాక మీరు రివ్యూ చెప్పండి. సో, దానికొక వర్త్ అనిపిస్తది. ఆహ్, వాళ్ళ హార్డ్ వర్క్, వాళ్ళ డెడికేషన్ వాళ్ళయన్నీ అక్కడ పెట్టి అలా పోస్టర్ గురించి అట్లా మాట్లాడడం కరెక్ట్ కాదనిపిస్తుంది.
బేసిక్గా ప్రభాస్కి ఆ బోల్డ్నెస్ తో చేసే సినిమాలు ఇప్పటిదాకా చేయలేడు. మరి సందీప్ రెడ్డి వంగా స్టైలింగ్, ఫిల్మ్ మేకింగ్ స్టైలే వేరుంటది.
హ్మ్.
మరి దానికి ప్రభాస్ ప్రభాస్ చూడగలరా?
యాహ్! ఆబ్వియస్‌లీ అంటే ఇన్ని రోజులు డార్లింగ్ ఒక లుక్ అంటే లైక్ లవర్ బాయ్‌గా, ఒక ఫ్యామిలీ పర్సన్‌గా చేసిండు. ఇప్పుడు కొంచెం కొత్తగా చేస్తుండు కాబట్టి ఆబ్వియస్‌లీ లుక్స్ అన్నీ చాలా బావుంటాయి అని చెప్పేసి నేను అనుకుంటున్నా.
సి బేసిక్గా సందీప్ రెడ్డి వంగా హీరోలు ఇప్పటిదాకా యంగ్ హీరోలే, సీనియర్ హీరో అయితే ఎవరు లేరు. కానీ ప్రభాస్ ఏజ్కి ఆయన ఇప్పుడు తీసుకున్న ఆ క్యారెక్టర్ సూట్ అవుతాడా?
యాహ్! ఆబ్వియస్‌లీ అండి. సూట్ అయితడు. ఎందుకంటే లైక్ ఆయన ఏ క్యారెక్టర్ ఇప్పుడు 'బాహుబలి' అనుకున్నాం. 'బాహుబలికి' సూట్ అయితడని చెప్పేసి ఫ స్టార్టింగ్‌లో ఎవరం అనుకోలేం. బట్ ఆ మూవీ చూసాక వావ్! తన అన్ని క్యారెక్టర్స్ సెట్ అయిపోతాయని చెప్పేసి అనుకుంటున్నాం. సో, 'స్పిరిట్' కూడా ఇప్పుడు 'రాజాసాబ్' కూడా చూసాం. ఆహ్, 'రాజాసాబ్'లో కూడా ఎలా అయితే సెట్ అయ్యారో 'స్పిరిట్'లో కూడా సెట్ అవుతాడని చెప్పేసి నేను అనుకుంటున్నా. హర్రర్‌కే సెట్ అయిండంటే నార్మల్ మూవీకి సెట్ అవ్వడా అని.
ప్రభాస్ గారి లుక్ అదిరిపోయింది. గతంలో కూడా ఎక్కడ కూడా అలాంటి సీన్ చూడలేదు. డైరెక్టర్ అద్భుతంగా చేసిండు అది. షార్ట్ అయితే అది చాలా సూపర్గా ఉంది. బట్ సినిమా కూడా మంచిగా ఉంటుందని నేను కోరుకుంటున్నా. ప్రభాస్ ఏదైనా సరే తన ప్రేక్షకులకు ఒక సందేశాన్ని ఇస్తారు తను.
గతంలో తన సినిమా సూపర్ డూపర్ హిట్ అయినాయి. తన యాటిట్యూడ్ కూడా బాగా ఉంటుంది. తన టక్ స్టైల్ చాలా బాగా నచ్చుతుంది నాకు. ఫింగర్స్ కూడా చాలా వెరైటీగా తిప్పేస్తూ ఉంటాడు. సో ఏదేమైనా సరే ఈ కొత్త సంవత్సరంలో ప్రభాస్ గారి సినిమా స్పిరిట్ సూపర్ డూపర్ హిట్ కావాలని నేను కోరుకుంటున్నాను.
భయా స్పిరిట్ సినిమా భయ, నిజంగా స్పిరిట్ సినిమా పోస్టర్ ఉందా బాబా. ప్రభాస్ అన్న బాబా ఏమన్నాడు భయ, నోట్లో సిగరెట్, ఒళ్ళంతా ఘాట్లు తమ్ముడు, ఘాట్లు, ఒళ్ళంతా కట్లు ఘాట్లు, కత్తులతో పొడిచి పొడిచి కట్టుకొని కట్టులు అయ్యి బాబా రక్తం, రక్తంతో పాటు సిగరెట్ తాగుతూ ఉంటే ఓ నాయన సినిమా మామూలు ఏదాక.
అబ్బా
యానిమల్ యానిమల్లో ఎలాంటి రొమాంటిక్ సీన్ ఉండవు, అర్జున్ రెడ్డిలో ఎలాంటి తీశారు. ప్రభాస్ అన్నకి అంతకు మించి అంతకు మించి సీన్లు కావాలా మాకు. ప్రభాస్ అన్న రొమాన్స్ చేస్తుంటే అదేమో దూపితే డిమ్రీ అంట, ఏమో పేరు అని పేరు, ఆ డిమ్రీని పట్టుకొని డుమ్రీ చేస్తుంటే అబ్బా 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 ఆ రొమాంటిక్ సీన్లు పోయా అవి థియేటర్లో చూస్తూ ఉంటే ఉంటాయి చూడు. ఆహా ఈ సినిమా ఖచ్చితంగా మొదలే వాడు కదా నేను పోయా మాడదే చెడగొట్టే పోయా అంత నువ్వు.
మాట్లాడు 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 చెప్తా మాట్లాడు. ప్రభాస్ లుక్ అయితే ప్రీ ఈ సినిమా రిలీజ్ అయింది కదా, చాలా లుక్ అయితే లుక్ అయితే అదిరిపోయింది, చాలా చాలా బాగుంది, సూపర్ అబ్బాయి. ఈ పక్క ఈ సినిమాకి లక్ష కోట్లే ప్రీట్ అంటే ప్రభాస్ సినిమా. ఆ ప్రభాస్ ఈ సినిమాకి రా పక్క లక్ష కోట్లే, పోటర్కే పక్క లక్ష కోట్లే.
ఏంది ఫస్ట్ ఫస్ట్ ఏంది ఫస్ట్ లుక్ పోస్టర్కే?
కానీ సినిమా చూస్తే అబ్బా అదిరిపోతే అబ్బా, సినిమా మాత్రం చాలా బాగుంటుంది. బారా బారా లక్ష పక్క లక్ష కోట్లే. ప్రభాస్ లుక్ అయితే మా చూడండి, అందరూ ఆనందించి ఈ సినిమా వంద రోజులు ఆడాలని మనస్ఫూర్తిగా కోరుకున్నాను.
వంద రోజులేనా
అమ్మాయి అమ్మాయి ఎట్లుంది?
వంద అమ్మాయి అయితే కత్తబ్బా, సూపర్ అబ్బా, సూపర్ అబ్బా, కత్తే ఇంకా కత్తే, చాలా చాలా బాగుంటుంది సినిమా.
కత్తియా?
అందరూ సినిమా ఆనందించండి. మినిమం అందరికీ శుభాకాంక్షలు, మినిమం హ్యాపీ న్యూ ఇయర్. చూడండి ఈ సినిమా చూడండి, ఈ జనవరి ఫస్ట్లో సినిమా వచ్చింది, ఈ సంక్రాంతి కూడా సినిమా వస్తుంది. మన పోస్టర్ కూడా చూసిన పోస్టర్, కానీ సినిమా కూడా రిలీజ్, సినిమా కూడా వస్తుంది చూడండి.
సినిమా కాదు పోస్టర్ అది.
పోస్టర్ అయితే అదిరిపోయింది, ప్రభాస్ ప్రభాస్ లుక్ అయితే అదిరిపోయింది.